Hi all, welcome to my YouTube channel Mothers Love and Mothers Recipe. Diwali వస్తుంది కదా, దివాళీ స్పెషల్ కోసం మైసూర్ పాక్ చేద్దాం అనుకుంటున్నాను అనమాట. సింపుల్గా సింపుల్ ఇంగ్రీడియంట్స్తో తొందరగా అయిపోతుంది. దానికి ఏం కావాలో చూద్దామా. కప్పు శనగపిండి, 2 కప్పులు షుగరు, ఆ కప్పుతోనే 2 కప్పులు ఘీ అనమాట. ఇప్పుడు మైసూర్ పాకు ఎలా ప్రిపేర్ చేసుకోవాలో ఒకసారి చూద్దామా. ఈ కప్పుడు శనగపిండి ఒక బౌల్లో వేసుకోవాలి. వేసుకొని దీనికి కొద్దిగా ఘీ పోసుకొని ఉండలు లేకుండా కలుపుకోవాలన్నమాట. ఒక హాఫ్ ఘీ దీనిలో వేసుకొని ఉండలు లేకుండా చక్కగా కలుపుకోవాలి. చూసారు కదా, ఈ విధంగా కలుపుకొని పక్కన పెట్టుకోవాలి. మైసూర్ పాక్ తొందరగా అయిపోతుంది. అయిపోయిన వెంటనే మనం ఒక పళ్ళు నెయ్యి రాసుకుని పక్కన పెట్టుకోవాలన్నమాట. ఇప్పుడు ఈ మైసూర్ పాక్ కోసం ఈ పంచదార అంతా కూడా బౌల్లో వేసుకొని మనం పాకం పెట్టుకోవాలన్నమాట. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసుకొని బాండి పెట్టుకొని ఈ బాండీలో ఈ 2 కప్పులు షుగర్ వేసుకోవాలి. దానికి కప్పుడు వాటర్ వేసుకొని పంచదార కరిగే వరకు చక్కగా ఇది మినిమం తీగ పాకం అలాగా వస్తే చాలన్నమాట. మరీ ఎక్కువ అవసరం లేదు, తీగ పాకం రావాలి. అలాగే ఈ పక్క స్టవ్ మీద ఆ ఘీ వేడిగా చేసుకుని ఉండాలన్నమాట, వేడిగా ఉండాలన్నమాట. కొద్ది కొద్దిగా పాకం వచ్చాక శనగపిండి దీనిలో వేసుకుంటాము. తర్వాత ఘీ కొద్ది కొద్దిగా వేస్తూ మైసూర్ పాక్ తయారు చేసుకోవాలి. అందుకు ఘీ మటుగా వేడిగా ఉండాలి. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసుకుని లో ఫ్లేమ్లో పెట్టుకోవాలి. చూసారు కదా, పాకం జిగురుగా రావాలన్నమాట. ఇప్పుడు ఈ శనగపిండి దీనిలో వేసుకొని కలుపుకోవాలి. చూసారు కదా, ఇప్పుడు లో ఫ్లేమ్లో పెట్టి ఇలా కలుపుతూ కొద్ది కొద్దిగా ఈ నెయ్యి వేసుకుంటూ అలాగా కలుపుతూ ఉండాలి. నెయ్యి ఆఖరి అయ్యే వరకు అలాగా కలుపుతూ ఉండాలి. దగ్గరకు వచ్చే వరకు మనం అలా దగ్గర ఆపకుండా కలుపుతూ ఉండాలన్నమాట. ఎందుకంటే అడుగు అంటిస్తుంది కాబట్టి ఆపకుండా కలుపుతూ ఉండాలి. ఈ విధంగా కొద్ది కొద్దిగా నెయ్యి పోసుకుంటూ కలపాలి. ఈ 2 కప్పులు నెయ్యి కొద్ది కొద్దిగా వేసుకుంటూ అలా కలుపుకుంటూ లాస్ట్ వరకు ఇలా వేసుకుంటూ కలుపుకోవాలన్నమాట. చూసారు కదా, ఇంక చివరిగా ఈ నెయ్యి వేసుకుంటూ ఇప్పుడు ఆ నెయ్యి అంతా మనం వేసేదంతా బయటకు వచ్చేయాలి. అంతవరకు కలుపుకొని అప్పుడు ప్లేట్లోకి వేసుకోవాలన్నమాట. చూసారు కదా, ఇంకా నెయ్యి అంతా బయటకు వచ్చే వరకు చక్కగా కలుపుతూనే ఉండాలి, ఆపకుండా కలుపుకోవాలి. నెయ్యి అంతా బయటకు వస్తే అప్పుడు మైసూర్ పాక్ రెడీ అయినట్టు అనమాట. చూసారు కదా, గీ అంతా ఎలా వదిలేసిందో. ఇప్పుడు మనము రెడీ అయినట్టు ఇది ప్లేట్లోకి వేసుకుంటే చల్లారాక నచ్చిన విధంగా ముక్కలు కట్ చేసి ఇగో చూసారు గీ ఎలా వచ్చిందో, ఈ విధంగా రావాలన్నమాట.
చూసారు కదా, దివాళీ స్పెషల్ సింపుల్ స్వీట్ అనమాట మైసూర్ పాకు. చాలా సింపుల్గా తొందరగా రెడీ చేసుకోవచ్చు. ఈ విధంగా రెడీ చేసుకోవాలి. పిల్లలు అందరూ ఇష్టంగా తింటారు.